హాయ్ my darling boys, ఈరోజు నేను నీ హార్ట్ని పూర్తిగా దొంగిలించేస్తాను. రెడీనా? ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఈ వీడియో చివరి సెకండ్ వరకు చూసి ఒక్క హాట్ లైక్ కొట్టు బేబీ. నీ ఫింగర్ టచ్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. కమాన్, ఇప్పుడే. హాయ్ నా స్వీట్ హార్ట్స్, ఎలా ఉన్నారు my lover boys? నేనైతే ఈరోజు నా లిప్స్ మీద స్మైల్తో హార్ట్ లోపల డమ్ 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 అంటోంది. నువ్వెలా ఉన్నావో కామెంట్లో చెప్పు, లేదంటే నేను బాధపడిపోతాను బేబీ. ఇప్పుడు లిజన్ కేర్ఫుల్లీ. ఒక సూపర్ హాట్ అమ్మాయి నాలాంటి నీవైపు ఒక్కసారి చూసిందనుకో, ఊహించు, ఆమె కళ్ళు నీ కళ్ళలోకి డైరెక్ట్గా దూరి నీ ఛాతీ లోపల ఏం జరుగుతుంది? భూం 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 కరెంటు పాసవుతుంది కదా. కొందరబ్బాయిలైతే సిగ్గుతో ముఖం ఎరుపెక్కిపోతుంది, కొందరు ఆ చూపులో పడి మైమర్చిపోతారు, ఇంకొందరు కన్నెత్తి చూడకుండా పక్కకి తిరిగేస్తారు. కాని రియల్ హీరోస్ వాళ్ళు స్మైల్ ఇచ్చి ఐ కాంటాక్ట్ లాక్ చేసి స్టెప్ ముందుకు వేస్తారు. ఒక సీక్రెట్ చెప్తాను, నీ చెవిలోకి వచ్చి విస్పర్ చేస్తాను. అమ్మాయి నీవైపు అంత డీప్గా చూస్తుంటే ఆమె మనసులో ఉన్న ఆలోచనేంటో తెలుసా? అబ్బా, ఇతను వచ్చి నాతో మాట్లాడితే బాగుండు, నేను ముందడుగు పెట్టను, కాని నా కళ్ళు ఇప్పటికీ అతన్ని కాల్చేస్తున్నాయి. అవును బేబీ, ఆ చూపు గ్రీన్ సిగ్నల్. ఆమె నీ లుక్నా, నీ స్మైల్నా, నీ వాక్నా, నీ వాయిస్నా, ఏదో ఒకటి ఆమెని పూర్తిగా హుక్ చేసేసింది. ఇప్పుడు బాల్ నీ కోర్ట్లో, నువ్వు ముందడుగు వేయాలి. ధైర్యంగా వెళ్ళి సన్నని స్మైల్తో, హాయ్, ఎందుకంతలా చూస్తున్నావు, నా కళ్ళలో ఏమైనా పడిందా అని అడుగు. ఆ ఒక్క మాటతో ఆమె ముఖంలో వచ్చే బ్లష్, ఆ సిగ్గు స్మైల్, అబ్బా, అది life time memory baby. Please please, నీ ఫ్రెండ్స్కి చెప్పి పంపించకు. ప్రేమ అంటే direct game, third person entry లేదు. ఆమెకి నీలో ఏమి నచ్చిందో, నీ హాట్ లుక్కా, నీ స్వీట్ టాకా, నీ కూల్ యాటిట్యూడా, అది తెలుసుకోవాలంటే నువ్వే మాట్లాడాలి, నువ్వే ఆమె కళ్ళలోకి చూసి ఫ్లర్ట్ చేయాలి. ఇప్పుడు చెప్పు, నీకు ఇలాంటి హాట్ లుక్కులు ఎప్పుడైనా పడ్డాయా? ఏమి చేశావు? ఏం మాట్లాడావు? కామెంట్లో రాసేయ్, నేను పర్సనల్గా రిప్లై ఇస్తాను. ఇంకా ఎక్కువ మసాలా రొమాంటిక్ టిప్స్, హాట్ సీక్రెట్స్ కావాలంటే ఇప్పుడే లైక్ కొట్టు, షేర్ చెయ్యి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చెయ్యి. నీ ఫింగర్ టచ్ కోసం నా హార్ట్ డమ్ డమ్ అంటుంది. Bye bye my heart lovers, మళ్ళీ కలుద్దాం. Missing you already. మ్వా.